హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ ఫార్టీ ఎయిట్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాకీ స్మోక్ చేస్తూ ఆ ఇంటి లొకేషన్ని బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు. సర్పిని ఇంటికి సర్వీస్ చేసే ప్రతి ఒక్కరిని క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. మరొక వైపు ల్యాప్టాప్ ఓపెన్ చేసి రక్ష ఇంటిపైన అటాక్ చేసిన అందరినీ కూడా ఒకటికి రెండు సార్లు క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. సార్, ఎంతసేపని మీరు అలా చూస్తూ ఉంటారు? నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, అసలు డౌట్ కూడా రావట్లేదు అన్నాడు ఆర్య. ఆర్య మాట్లాడుతున్న మాటలకు రాకీ రియాక్ట్ కాకుండా ఫోకస్ చేయి ఆర్య అని అంటూ ఆ ఇంటి లొకేషన్ని చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ స్మోక్ చేస్తున్నాడు. హాఫ్ అన్ అవర్ ఆ ఇంటి లొకేషన్ అబ్జర్వ్ చేసిన ఆర్యాకి ఏమీ అర్థం కావట్లేదు. వెయిట్ చేసి చేసి అలా చూసి చూసి చిరాకు వచ్చేస్తోంది. సార్, మనం ఐదారు గంటల నుంచి ఆ ఇంటి లొకేషన్ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. చాలా నార్మల్గా కనిపిస్తోంది. మనం వెతుకుతున్న అడ్రస్ ఇది కాదేమో అని నాకు అనిపిస్తోంది సార్. ఒక్కసారి మళ్ళీ రీచెకప్ చేసుకుంటే మంచిదేమో అన్నాడు ఆర్య. లేదా ఆర్య, మనం వెతుకుతున్న అడ్రస్ ఇదే. నువ్వు సరిగ్గా అబ్జర్వ్ చేయి. ఉదయం పాలబ్బాయి వచ్చాడు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు డబ్బులు లెక్క పెట్టుకోవడం నేను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను. కానీ ఈవిడ ఏకంగా పర్సే ఆ పాలవాడికి ఇస్తోంది. వాడు వాడికి కావాల్సిన మనీ తీసుకుని పర్సీవుడికి ఇస్తున్నాడు అన్నాడు రాకీ. ఇందులో మీకు ఏం క్లూ దొరికింది సార్? ఆవిడికి లెక్కలు రావేమో, వాడు తీసి లెక్క పెట్టుకున్నాడేమో అన్నాడు ఆర్య. లేదా ఆర్య, వాడు మనీ తీసుకుని లెక్క పెట్టట్లేదు. ఈవిడ చాలా తెలివిగా డ్రగ్ డీల్ నెంబర్స్ అన్నీ వాడికిచ్చి పంపిస్తోంది. వాడు అసలు పాలవాడే కాదు, కేవలం ఈ ఇంటికే సప్లై చేస్తాడా పాలవాడైతే? వాడు ఒక్కడే కాదార్య, ఈ ఇంటికి కూరగాయలు సప్లై చేసేవాడు, ఆన్లైన్ షాపింగ్ అంటూ సరుకులు తెచ్చేవాడు, మినరల్ వాటర్ సప్లై చేసే అబ్బాయి, ఇలా చాలామంది డ్రగ్స్ సప్లై చేయడంలో తనకి సహాయం చేస్తున్నారు. ఒక సాధారణ గృహిణిలాగా జీవిస్తున్నట్లు అందరినీ నమ్మిస్తూ వీళ్ళందరినీ ఒక లీడర్ లాగా నడిపిస్తూ చాలా పకడ్బందీగా డ్రగ్స్ సప్లై చేస్తోంది. సార్, మీరు ఇంత గట్టిగా ఎలా చెప్తున్నారు?
వాళ్ళందరూ నిజంగానే సప్లయర్స్ ఏమో. మీకు ఒక్కరి మీద డౌట్ వచ్చిందంటే అనుకోవచ్చు, అందరినీ అనుమానించడం కరెక్ట్ కాదు కదా సార్ అన్నాడు ఆర్య. ఆర్య, నువ్వు కూడా ఒక పోలీస్ ఆఫీసర్వి. నన్ను క్వశ్చన్ వేసే ముందు నువ్వు కూడా కొంచెం ఆలోచించు. ఆన్లైన్ షాపింగ్ నుంచి వచ్చిన ఏ ప్రొడక్ట్ అయినా సరే వాళ్ళ కంపెనీ బ్యానర్తో ప్యాక్ చేసి పంపిస్తారు. కానీ ఇందాక వాడు తెచ్చిన ప్యాకింగ్కి ఎటువంటి కంపెనీ స్టిక్కరింగ్ లేదు. పైగా వాడు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఆ ఇంటి వాళ్ళతో చాలా అలవాటు ఉన్నట్లు డోర్ తీసుకుని స్వతంత్రంగా లోపలికి వెళ్ళిపోతున్నాడు. పైగా వీడిని నేను ఆల్రెడీ చూశాను. రక్ష ఇంటి మీద అటాక్ చేసిన వాళ్ళల్లో వీడు కూడా ఒకడు. ఆల్మోస్ట్ వీళ్ళ ఇంటికి సరుకులు తెచ్చిన ప్రతి ఒక్కడు ఆ రోజు రక్ష ఇంటి మీద అటాక్ చేసిన వాళ్ళే. కొంచెం వాళ్ళ రూపురేఖలు మార్చుకున్నారు అంతే. అయినా నేను వాళ్ళని క్లియర్గా ఐడెంటిఫై చేయగలుగుతున్నాను. కానీ సార్, నిజంగానే ఆవిడ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తుందని అనుకుందాం. కానీ ఇలా సంప్రదాయంగా ఉండాల్సిన అవసరం ఏముంది సార్? తన లైఫ్ స్టైల్ని ఇంతలాగా మార్చుకోవాల్సిన అవసరం ఏముంది? ఎవరిని నమ్మించడానికి అన్నాడు ఆర్య. సొసైటీని ఆర్య. సొసైటీలో ఇలాంటివి చేస్తే ఒప్పుకోరు కదా. అంతెందుకు, అవినాష్ కూడా అంతే. బయటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా యాక్ట్ చేస్తూ చాలా తెలివిగా డ్రగ్ డీల్ చేసేవాడు. యాక్చువల్లీ నాకంత తేలికగా దొరికేవాడు కూడా కాదు. రక్ష హెల్త్ పాడవ్వబట్టి వాడి మీద నాకు డౌట్ వచ్చింది. లేకపోతే ఇలాంటి వాళ్ళను పట్టుకోవడం చాలా చాలా ఇంపాసిబుల్ అన్నాడు రాఖీ. సార్, అయితే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారా? అఫ్కోర్స్ చాలామంది ఉన్నారు అన్నాడు రాఖీ. సార్, వాళ్ళందరూ ఈవిడ ఇచ్చిన డ్రగ్ డీల్ నెంబర్ తీసుకుని ఏం చేస్తారు? వీళ్ళిచ్చిన నెంబర్స్ తీసుకువెళ్తేనే స్టాక్ రిలీజ్ చేస్తారు. రకరకాల డిస్ట్రిబ్యూట్స్కి వీళ్ళ డ్రగ్స్ అందుతాయి. ఎవరికీ డౌట్ రాకుండా అతిపెద్ద లోడైనా సరే అనేక మందితో చాలా తెలివిగా యూత్ని టార్గెట్ చేస్తూ ఈ బిజినెస్ నడుస్తుంది. సార్, ఇంత పెద్ద మాఫియాని మనం ఎలా ఆపగలం? ఒకరు ఇద్దరు కాదు కదా సార్, నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఈ పని చేస్తున్నారు. ఆపడం చాలా కష్టం సార్. ఒకవేళ మనం సర్పిణిని టార్గెట్ చేసి తనని ఆపినా మరొక సర్పిణి ఆ ప్లేస్లోకి వస్తుంది కదా అన్నాడు ఆర్య. పర్వాలేదు ఆర్య, నువ్వు కూడా బాగానే ఆలోచిస్తున్నావు. అఫ్ కోర్స్ ఖచ్చితంగా ఆ ప్లేస్ని రీప్లేస్మెంట్ చేయడానికి మరొకరు ఖచ్చితంగా వస్తారు. సో మనం వీళ్ళెవ్వరినీ టార్గెట్ చేయకూడదు. మనకి కేవలం వీళ్ళ బాస్తోనే పని. వాడిని మనం అదుపులోకి తీసుకోవాలి. అందుకనే ఇంత బ్యాక్గ్రౌండ్ పని చేయాల్సి వస్తోంది అన్నాడు రాఖీ. ఆల్మోస్ట్ నైట్ సెవెన్ వరకు వాళ్ళిద్దరూ అక్కడే స్టే చేశారు. సర్పిని క్యాబ్ బుక్ చేసుకుని ఎక్కడికో వెళ్తోంది. సార్, ఆవిడ ఎక్కడికో వెళ్తోంది కనిపిస్తోంది ఆర్య, వెయిట్ చేయి. ఏంటి సార్, మనం ఆవిడని ఫాలో చెయ్యమా? ఎస్కేప్ అయిపోతోంది సార్.
కంగారు పడక ఆర్య, అయినా ఎక్కడికి పోతుంది? నా అసిస్టెంట్ ఆల్రెడీ ఫాలో అవుతున్నాడు. నా ఫోన్కి ఆల్రెడీ లొకేషన్ వస్తుంది చూడు అన్నాడు రాఖీ. ఏంటి సార్ ఇంత ప్లాన్ చేశారా? ఎప్పుడు జరిగింది సార్ ఇదంతా? నేను మీతోనే ఉన్నాను కదా అన్నాడు ఆర్య. ఆర్య, అన్ని వైపుల నుంచి ఆలోచించాలి. మనం ఎంక్వైరీ చేస్తోంది నార్మల్ క్రిమినల్స్ని కాదు, డ్రగ్ మాఫియాని. అప్రమత్తంగా ఉండకపోతే మనల్ని కూడా మత్తులో ముంచేస్తారు అన్నాడు రాఖీ. ఫాస్ట్గా వాళ్ళు స్టే చేసిన హోటల్ నుంచి బయటికి నడుస్తూ, సార్ బైక్ తీసుకుందాం. లేదా ఆర్య, మనం ఇప్పుడు ఆ సర్పిణి ఇంట్లోకి వెళ్ళాలి, ఫాస్ట్గా రా. కానీ సార్ అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, మనల్ని వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయగలరు అన్నాడు ఆర్య. రాఖీ ఫోన్లో మాట్లాడుతూ, ప్రతాప్ మేము ఆ ఇంటి లొకేషన్కి చేరుకున్నాం. వెయిట్ సార్ వన్ మినిట్, ఇప్పుడే నేను మీకు ఒక యాప్ లింక్ పంపిస్తాను. వెంటనే అప్లికేషన్ ఫిలప్ చేసి లీగల్ యాక్టివిటీస్ తీసుకోండి సార్. రాఖీ నిమిషంలో ప్రతాప్ చెప్పినట్టు చేశాడు. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళొచ్చా ప్రతాప్ అన్నాడు Rakhi. One minute sir, one minute అంటూ ఒక్క నిమిషం తర్వాత, వెళ్ళొచ్చు సార్, ఆ యాప్ ఆన్ చేసి ఉంచండి, సీసీ కెమెరాలు వర్క్ చేయడం ఆటోమేటిక్గా ఆగిపోతుంది, నేను మానిటర్ చేస్తాను. కేవలం హాఫ్ అన్ అవర్ టైం ఉంది, హాఫ్ అన్ అవర్ తర్వాత నార్మల్ సీసీ కెమెరాలు పనిచేస్తాయి, త్వరగా లోపలికి వెళ్ళి వచ్చేయండి సార్ అన్నాడు ప్రతాప్. రా ఆర్య, మనకి ఎక్కువ టైం లేదు అంటూ రాఖీ చుట్టూరా ఒక్కసారి అబ్జర్వ్ చేసి వాళ్ళను ఎవరూ గమనించట్లేదని క్లారిటీ రాగానే నిమిషాల్లో గోడ దూకి లోపలికి వెళ్ళిపోయాడు. ఆర్య కూడా రాఖీని అనుసరిస్తూ లోపలికి వెళ్ళాడు. డోర్స్ లాక్ చేసి ఉన్నాయి. రాఖీ అంతా అబ్జర్వ్ చేస్తూ పిట్టగోడ మీద ఎక్కి విండో పట్టుకుని ఆ పైకి ఎగబాకుతూ టెర్రస్ పైకి వెళ్ళిపోయాడు. రా ఆర్య, you can try సీరియస్గా అన్నాడు రాఖీ. ఈయనకి ఇలాంటివన్నీ బాగా ప్రాక్టీస్ అనుకుంటా, నార్మల్ వాళ్ళు ఇలా ఎలా ఎక్కుతారు అనుకుంటూ నానా తంటాలు పడి అతి కష్టం మీద టెర్రస్ పైకి ఎక్కాడు ఆర్య. బాల్కనీలో నుంచి విండో కిటికీ నట్స్ అన్నీ తీసేసి లోపలికి ఎంటర్ అయ్యారు. ఇల్లు మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేస్తున్నారు. సార్, ఇంత రిస్క్ చేసి మనం హాఫ్ అన్ అవర్లో తిరిగి వెళ్ళడం అంటే కష్టం కదా సార్. దీని బదులు సీసీ కెమెరాలు కంట్రోల్ చేయడానికి జామర్ కూడా ఉంటుంది కదా, అప్పుడు మనకి ఇంత టెన్షన్ ఉండదు కదా సార్ అన్నాడు ఆర్య. వన్ అవర్ లొకేషన్ కనిపించకపోతే వాళ్ళకి డౌట్ రాదనుకుంటున్నావా? అసలు చెప్పాలంటే ఇప్పుడు మనం చేస్తున్న పనే చాలా రిస్క్. పైగా ఈ ఇంటికి జనరేటర్ ఉంది, కరెంటు పోయింది అని కూడా అనుకోరు. అయినా ఆర్య, ఎప్పుడైతే నువ్వు నాతో వర్క్ చేయడం మొదలుపెట్టావో అప్పటి నుంచి నీలో ఉన్న భయానికి కూడా పులి స్టాప్ పెట్టాలి. అప్పుడే ధైర్యంగా ఏదన్నా సాధించగలవు. మనం తర్వాతైనా మాట్లాడుకోవచ్చు, ముందు వచ్చిన పని చూడు అంటూ ఆ ఇంట్లో మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తున్నాడు రాఖీ. ఆర్య కూడా అంతా అబ్జర్వ్ చేస్తూ గోడకి తగిలించి ఉన్న ఫోటో వైపు చూస్తూ నోరు వెళ్ళబెట్టుకుని, సార్ ఈయనా అని ఆశ్చర్యంగా అడుగుతున్నాడు. రాకీ ఒక్కడుగు వెనక్కి వేసి ఆర్య చూపిస్తున్న ఫోటో వైపు చూసి స్టన్ అయిపోయాడు. డాక్టర్ ప్రభాకర్ సర్పిణి కలిసి దిగిన మ్యారేజ్ ఫోటో. అంటే ఆయన భార్య ఈ సర్పిణి? ఈ విషయం డాక్టర్ ఎందుకు చెప్పలేదు అన్నాడు ఆర్య. రాకీ ఒక ఫైవ్ మినిట్స్ ఆలోచించి, ఆర్య, వాళ్ళ ఐడెంటిటీ కాపాడుకోవడానికి వాళ్ళు ఏదైనా చేస్తారు. తను చేస్తున్నది తన భర్తకు తెలిసిపోయి ఉంటుంది. భర్తని సైతం మాఫియా గ్యాంగ్కి పనంగా పెట్టిన మహాపతివ్రత శిరోమణి. అందుకనే ఆ రోజు ప్రభాకర్ గారు మనకి డోర్ నెంబర్తో సహా ఈవిడ గుణగణాలను కూడా మనకి అంత క్లారిటీగా చెప్పారు. భర్తకు ఈవిడ నిజస్వరూపం తెలిసేసరికి అతను తప్పించుకోకుండా మాఫియా గ్యాంగ్ మధ్యలో ఇరికించింది. మనం త్వరగా వచ్చిన పని చూసుకుని ఈ ఇంటి నుంచి బయటపడాలి. ఇంకా ఏమైనా క్లూజ్ దొరుకుతాయేమో చూడు అంటూ ఆ ఫోటోని తన ఫోన్లో కెమెరాలో బంధించాడు రాకీ. సార్ దారుణం, ఏంటి సార్ ఇవన్నీ అన్నాడు ఆర్య చాలా చిరాగ్గా ఒక కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తూ. ఎన్నెన్నో రకరకాల బ్రాండ్స్కి సంబంధించిన కండోమ్ ప్యాకెట్స్. ఈ విషయం కూడా ప్రతాప్ గారికి తెలిసే ఉంటుంది. ఆల్రెడీ చెప్పారు కదా తను ఒక సెక్స్ ఎడిటర్ అని, మగవాడిని చూస్తే వదిలిపెట్టదు అని. రాకీ చాలా నార్మల్గా మాట్లాడుతూ వాటిని ఫోటో తీసుకుని మిగిలినవి కూడా అబ్జర్వ్ చేస్తున్నాడు. ఆర్య చిరాకుగా ఆ కబోర్డ్ వేసేసి చిచి అనుకుంటూ ఇల్లంతా సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ఎంత వెతికినా ఒక్క క్లూ కూడా దొరకట్లేదు. ఓన్లీ టెన్ మినిట్స్ టైం మాత్రమే మిగిలింది. ఆర్య, మనకి టైం అయిపోతోంది, వెళ్ళిపోవాలి, ఏమీ దొరకలేదు. కంగారుగా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు రాకీ. వెళ్ళిపోదాం సార్, మీరంటే చకచక దూకి వెళ్ళిపోతారు. నేను ఈ డాబాలు ఇవన్నీ దూకడానికి టైం పడుతుంది. నాకు చాలా కంగారుగా ఉంది sir. Mineral water tin open చేసి వాటర్ వంచుకుని తాగాడు ఆర్య. సార్ అని గట్టిగా అరిచాడు. ఆర్య నోరు వెళ్ళబెట్టుకుని మినరల్ వాటర్ టిన్నులోకి చూస్తూ ఉండడం అబ్జర్వ్ చేసి రాకీ దగ్గరగా వచ్చి అబ్జర్వ్ చేశాడు. లిక్విడ్ రూపంలో చాలా చాలా చిన్న చిన్న శాంపిల్స్ మినరల్ వాటర్ టిన్ అడుగున ఉండడం అబ్జర్వ్ చేశాడు రాకీ. మార్నింగ్ నుంచి వాళ్ళ ఇంటికి సప్లయర్స్ తెచ్చిన సరుకులన్నీ గుర్తుకు తెచ్చుకున్నాడు. వెంటనే ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి మిల్క్ ప్యాకెట్స్ తీసుకుని అటు ఇటు చేతితో ఊపాడు. వాటిలో వచ్చే సౌండ్స్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. అందులో ఏదో రాయిలాగా అటు ఇటు కదులుతోంది. సార్, వీటన్నిటినీ మనం తీసుకువెళ్ళిపోదాం. వద్దా ఆర్య, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఏం తీసుకువెళ్ళినా వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది. ఆల్రెడీ నువ్వు మినరల్ వాటర్ టిన్నుని ఓపెన్ చేసి తప్పు చేశావు అంటూ ట్యాప్ వాటర్ పట్టి ఆర్య తాగిన వాటర్కి లెవెల్గా నీళ్లు పోసి వాటిని క్లియర్గా కనిపించేలాగా వీడియో తీసి తీసిన మూతను తీసినట్టే పెట్టేశాడు.
వెజిటేబుల్స్, పాల ప్యాకెట్స్, న్యూస్ పేపర్స్, వాటి మధ్యలో రకరకాల రూపాలలో వాళ్ళ ఇంట్లో ఉన్న డ్రగ్స్ శాంపిల్స్ అన్నిటినీ వెంటనే ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాడు. ఫాస్ట్గా తీసినవన్నీ తీసిన చోటే పెట్టేసి ప్రతాప్ ఫోన్లో మాట్లాడుతూ, sir only five minutes time ఉంది అంటూ వాళ్ళని వార్న్ చేస్తున్నాడు. Arya, quickly five minutes time ఉంది, ఫాస్ట్గా రా, బయటికి వెళ్ళిపోవాలి అన్నాడు రాకీ. ఆర్య పడుతూ లేస్తూ అతి కష్టం మీద బయటికి చేరుకున్నాడు. రాకీ ఫాస్ట్గా వస్తూ వస్తూ రెపరెపలాడుతున్న నోట్బుక్ వైపు చూసి అందుట్లో రాసి ఉన్న మ్యాటర్ చదివే టైం లేక గబగబా ఫొటోస్ తీసుకుని చాలా ఫాస్ట్గా పైకి వచ్చి విండోని సెట్ చేసి అర నిమిషంలో బయటికి చేరుకున్నాడు. ఆర్య కూడా పడుతూ లేస్తూ అతి కష్టం మీద కిందకి దిగాడు. ఆర్య, మనం ఈ ఇంటి లొకేషన్ నుంచి దూరంగా వెళ్ళాలి ఆర్య, ఇక్కడే ఉంటే కనిపిస్తాం అంటూ రాకీ ఆర్య చెయ్యి పట్టుకుని ఫాస్ట్గా అక్కడి నుంచి పరుగు తీశాడు. రాకీని అనుసరిస్తూ రాకీ వెనకాలే పరుగు తీశాడు Arya. Sir, time is over అన్నాడు ప్రతాప్. మిషన్ కంప్లీట్ ప్రతాప్, బయటికి వచ్చేసాం. క్లూస్ ఏమైనా దొరికాయా సార్? ఆత్రంగా అడుగుతున్నాడు ప్రతాప్. ఏమో కొన్ని దొరికాయి, ల్యాబ్కి పంపిస్తాను కదా, మాట్లాడుకుందాం. నీతో నేను తర్వాత మాట్లాడదాం అన్నాడు రాకీ కాల్ కట్ చేసి బైక్ స్టార్ట్ చేస్తూ. సార్, కొంచెమైనా నన్ను రిలాక్స్ అవ్వనివ్వండి, ఇంత పరుగులు పెట్టేసరికి నాకు చాలా ఆయాసం వస్తోంది అన్నాడు ఆర్య. ఆర్య, నాతో వర్క్ అంటే అలాగే ఉంటుంది. నువ్వు హెల్ప్ చేస్తానని అన్నావు కదా, కేవలం నువ్వు నాకు హెల్ప్ మాత్రమే చేస్తున్నావు, ప్రతాప్ లాగా వర్క్ చేయట్లేదు నవ్వుతూ అన్నాడు రాకీ. ఏంటి సార్ మీరు, నేను ఇప్పటి వరకు వర్క్ చేయలేదా, హెల్ప్ మాత్రమే చేస్తున్నానా అన్నాడు ఆర్య. అఫ్కోర్స్ ఆర్య, నువ్వు నాకు హెల్ప్ మాత్రమే చేస్తున్నావు. ప్రతాప్ చేస్తున్న దాన్ని వర్క్ అంటారు. నీకు ఇందులో రిస్క్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. కానీ ఏదైనా తేడా వస్తే వాళ్ళు నన్ను ప్రతాప్ని అస్సలు ప్రాణాలతో ఉంచరు అన్నాడు రాకీ చాలా నార్మల్గా మాట్లాడుతూ. సార్, కానీ మనం ఇలా ఎన్ని రోజులు ఎవరికీ తెలియకుండా ఇంట్రాగేషన్ చేయడం, ఫేస్ టు ఫేస్ అయితే ఈజీగా ఉంటుంది కదా సార్ అన్నాడు ఆర్య. చాలాసార్లు ట్రై చేశారు ఆర్య, వర్కౌట్ అవ్వలేదు. అందుకనే ఇప్పుడు మా టీంకి సీక్రెట్ ఆపరేషన్ చెయ్యమని ఆర్డర్స్ ఇచ్చారు. డైరెక్ట్ అయితే నేను ఇంకొకలాగా రియాక్ట్ అవుతాను, ధనాధన్ ఫటాఫట్ అయిపోయేది ఈ పాటికి నవ్వుతూ అన్నాడు రాకీ. నాకు మిమ్మల్ని అలా చూడాలని ఉంది సార్ అన్నాడు ఆర్య. కానీ ఆర్య, ఒక్కసారి సీక్రెట్ మిషన్ నుంచి మనం తప్పుకుంటే మళ్ళీ లైఫ్లో మనకి సీక్రెట్ మిషన్ ఇచ్చే ఛాన్స్ ఉండదు. మన ఫేస్ అందరికీ రివ్యూ అయిపోతుంది, పాపులర్ అయిపోతాము. ఇలాంటి కేసెస్ డీల్ చేసే అవకాశం ఉండదు. ఇద్దరూ ఇలా రకరకాలుగా ఏవేవో టాపిక్స్ మాట్లాడుకుంటూ ఆర్య అసిస్టెంట్ పంపించిన లొకేషన్ని అబ్జర్వ్ చేస్తూ సర్పిణి ఉన్న లొకేషన్కి చేరుకున్నారు.
ఉదయం అన్నావు కదా ఆర్య, ఆవిడ పాత సినిమాల్లో హీరోయిన్ లాగా ఉంది అని, పద చూద్దువు గాని నీ హీరోయిన్ని నవ్వుతూ అన్నాడు రాఖీ లోపలికి వెళ్తూ. చిచ్చి చండాలపు మోకంది, అది పాత సినిమాలో హీరోయిన్ ఏంటి సార్? ఆ ఇంట్లోకి వెళ్ళగానే నాకు డింగుమని జ్ఞానోదయం అయిపోయింది అన్నాడు ఆర్య. ఓకే ఆర్య, ఇప్పుడు మనం పబ్కి వెళ్తున్నాము. ఈ మాస్క్ పెట్టుకో, లేకపోతే దానికి నువ్వు తెగ నచ్చేస్తావు, కిడ్నాప్ చేసి ఎత్తుకుపోతారు అన్నాడు రాకీ నవ్వుతూ ఆర్య చేతికి ఒక మాస్క్ ఇస్తూ. నిజమే సార్, అది పెద్ద కామపిశాచి అంటూ ఆర్య మాస్క్ తీసి పెట్టుకున్నాడు. ఇద్దరూ వాళ్ళ ఫేస్ కనిపించకుండా కవర్ చేసుకుని పబ్లోకి ఎంటర్ అయ్యారు. రక్ష మార్నింగ్ నుంచి చాలా చాలా కాల్స్ చేసింది, మెసేజెస్ చేసింది. రాకీ తన ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయకపోవడం, మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం చెప్పలేనంత చిరాకుగా కోపంగా అనిపిస్తోంది రక్షాకి. ఆర్య ఇంటి దగ్గరికి వచ్చి బయట కూర్చుని రాకీ కోసం పదే పదే కాల్స్ చేస్తూ మెసేజెస్ చేస్తూ వెయిట్ చేస్తోంది. ఇంతసేపు ఆఫీస్ ఎక్కడైనా ఉంటుందా? వీడెక్కడ తిరుగుతున్నాడు? నిన్నటి వరకు నాతో తెగ మాట్లాడాడు దొంగ సచ్చినోడు. I love you చెప్పగానే నన్ను పట్టించుకోవడం మానేశాడా? కావ్య అంటుంటే ఏమో అనుకున్నాను. ప్రేమించే వరకు ఒకలాగా, ప్రేమించిన తర్వాత మరొకలాగా ఉంటారా వీళ్ళు? దొంగ నా కొడుకులు, మొగ సచ్చినోళ్ళు అని కోపంగా తిట్టుకుంటూ ఇంటి బయటే అటు ఇటు తిరుగుతోంది రక్ష. రాకీ రక్ష ఫోన్ చేస్తోందని అబ్జర్వ్ చేసిన రాంగ్ ప్లేస్లో తనతో మాట్లాడకూడదని సైలెన్స్లో ఫోన్ పెట్టేశాడు. చాలా నార్మల్గా బిహేవ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ అమ్మాయిలతో క్లోజ్గా మూవ్ అవుతున్నాడు రాకీ. ఆర్య సర్పిణిని అబ్జర్వ్ చేస్తున్నాడు. చాలీ చాలని బట్టలు వేసుకుని వయసుకు తగ్గట్లు ఉండకుండా పిచ్చ పిచ్చగా గంతులు వేస్తూ మగవాళ్లతో చాలా క్లోజ్గా బిహేవ్ చేస్తూ పాప్ మ్యూజిక్కి తగ్గట్లు డ్యాన్స్ చేస్తూ ఊగిపోతున్న సర్పిణిని చూసి స్టాచ్యూలాగా అయిపోయాడు. ఆర్యాని గమనిస్తూ రాకీ తన దగ్గరికి వచ్చి చాలా నార్మల్గా డ్యాన్స్ చేస్తూ, ఆర్య నీకేమైనా పిచ్చా, అలా దానిని చూస్తున్నావు? అది అబ్జర్వ్ చేసిందంటే నిన్ను చప్పరించేస్తుంది, దానివైపు చూడకు అని ఆర్యాని హెచ్చరించి సర్పిణిని అబ్జర్వ్ చేసి చెయ్యనట్లు అబ్జర్వ్ చేస్తున్నాడు రాకీ. చిచ్చి, ఏంటి సార్ ఇది, పందిలాగా ఇంత లావు ఉంది, అలా ఎగురుతోంది చిరాకుగా అన్నాడు ఆర్య. నీకే ఇలా ఉందంటే దీన్ని కట్టుకున్న పాపానికి ఆ పద్మనాభం గారు ఎలా ఫీల్ అయి ఉంటాడో. అయినా నువ్వే కదా, తను ఎలా ఉందో అలాగే ఉండొచ్చు కదా సార్, ఎవరికోసమో తను ఇంత సంప్రదాయంగా ఉండడం ఎందుకు సార్ అన్నావు? ఇదే తన రియల్ రూపం చూడు నవ్వుతూ అన్నాడు రాకీ. సార్ మనం ఎలాగో పబ్బుకి వచ్చాం, డ్రింక్ చేద్దాం సార్ అన్నాడు ఆర్య ఆల్కహాల్ బాటిల్స్ వైపు ఆశగా చూస్తూ.
ఓకే ఆర్య, ఆర్డర్ ఇవ్వు అన్నాడు Rocky. Bro, the wine of car glasses అని ఎంతో హుషారుగా ఆర్డర్ ఇచ్చి తాను కూడా డ్యాన్స్ చేస్తున్నాడు ఆర్య. ఆర్య ఆర్డర్ తీసుకువచ్చి సర్వర్ టేక్ it sir అనగానే ఆర్య హుషారుగా మందు తాగబోయాడు. ఆర్య ఇటివ్వు అంటూ రాకీ ఆ ఆల్కహాల్ తీసుకుని ఎవ్వరూ చూడకుండా పారపోసేస్తున్నాడు. ఏంటి సార్ మీరు వేస్ట్ చేస్తున్నారు, మీకు ఇష్టం లేకపోతే నేను తాగుతాను, నాకు కంపెనీ ఇవ్వండి సార్ అన్నాడు ఆర్య. నో ఆర్య నో, మనం డ్రింక్ చేయకూడదు, కావాలంటే మనమిద్దరం రూమ్కి వెళ్ళి మందు కొడదాం. ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు అస్సలు స్మాల్ పెగ్గు కూడా తీసుకోకు. మరెందుకు సార్ ఆర్డర్ ఇచ్చారు, ఎంత కాస్టో తెలుసా? అందరూ పబ్కి వచ్చేది తాగడానికి, చిందులు వేయడానికి. అసలే మనం ఫేసులు కవర్ చేసుకున్నాము, ఇప్పుడు మనం ఆర్డర్ కూడా ఇవ్వకపోతే అబ్జర్వ్ చేయడం మొదలు పెడతారు, అందుకనే ఆర్డర్ చెప్పాను. నువ్వు నేను ఒకే చోట ఉంటే సేఫ్ కాదు, బ్లూటూత్ దగ్గర పెట్టుకో అని రాకీ మరొక టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. నైట్ టైం నైన్ అవుతోంది. రక్ష రాకీ కోసం అక్కడే వెయిట్ చేస్తూ కూర్చుంది. ఎవర్రా పిల్ల ఇంత అందంగా ఉంది, సాయంత్రం నుంచి చూస్తున్నాను ఇక్కడే కూర్చుంది, పైగా ఒంటరిగా ఉంది అంటూ రోడ్డు మీద తిరుగుతూ ఇద్దరు కుర్రాళ్ళు రక్షానే అబ్జర్వ్ చేస్తున్నారు. పోలీస్ ఆఫీసర్ ఇల్లని రక్షాని చూస్తున్నారు తప్ప వాళ్ళిద్దరూ రక్ష దగ్గరికి రావట్లేదు. వాళ్ళిద్దరూ వేసే పిచ్చి వేషాలు చూస్తుంటే రక్షాకి పిచ్చ కోపం వస్తోంది. ఏంట్రా ఇందాకటి నుంచి చూస్తున్నాను, రండిరా, నాకోసమే కదా మీరిక్కడే వెయిట్ చేస్తున్నారు అంటూ బయటికి వచ్చి ఇద్దరిని తన కరాటే స్టైల్లో పిచ్చ కొట్టుడు కొడుతోంది. రక్ష కొట్టిన దెబ్బలకి వాళ్ళు పడుతూ లేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేనేనా ఇంత గట్టిగా కొట్టేశాను, నాకు ఎంత కోపం వస్తోంది. రాఖీ మీద ఉన్న కోపం మొత్తం పాపం వీళ్ళ మీద చూపించేశాను. అయినా తప్పేమీ లేదులే, వాళ్ళు ఇందాకటి నుంచి నన్ను ఇరిటేట్ చేస్తున్నారు. అసలు వీడు ఎన్నింటికింటికి వస్తాడో చూస్తాను, ఇంత రాత్రి వరకు ఎవరితో తిరుగుతున్నాడు తెలుసుకుంటాను, డబల్ డోస్ ఇవ్వాల్సిందే వీడికి అని అనుకుంటూ మరొకసారి రాఖీకి కాల్ చేసింది. అయినా రాఖీ కాల్ లిఫ్ట్ చేయట్లేదు. తనకి ఇంకా ఇంకా కోపం పెరిగిపోతోంది. రాఖీ ఆర్య పబ్బులో ఇంకా ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారు? ఆర్య ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్న రక్ష మిడ్ నైట్ రాఖీ ఇంటికి వస్తే ఎలాంటి క్వశ్చన్స్ వేస్తుంది? ఇద్దరి మధ్య గొడవ జరుగుతుందా? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.